మొగుడిని కొట్టి మోసాలుగా ఎక్కడం అంటే ఇదే. ఇప్పుడు బాధితులనే నిందితులు చేస్తారా? ఇప్పుడు వీరి మీద కళ్యాణి గారి యొక్క పార్టీ కార్యాలయం మీద దాడి చేసి ఆవిడ మీద ఎస్సీ ఎస్టీను అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టింది రెడ్ బుక్ రాజ్యాంగమా? లేకపోతే ఈ రోజు ఆ తను స్వయంగా ఒక ఎస్సీ కుర్రవాడిని బెదిరించి ఏ ఏ కేసు అయితే పెట్టారో అతను, ఏ కేసు ఆధారంగా అయితే ఎనభై ఎనిమిది మంది వరకు నిందితులుగా ఉన్నారో, ఏ కేసు ఆధారంగా నలభై ఎనిమిది మంది అరెస్ట్ చేశారో ఆ కేసునే లేకుండా చేయాలని చెప్పి అతి తెలివితేటలు ప్రదర్శించే వారిది రెడ్ బుక్ రాజ్యాంగం. వాళ్ళకి ఏంటి వాళ్ళు అసలు ఏంటి వాళ్ళ ఉద్దేశం, ఏంటి ఏంటి ఇంత దారుణం? ఇప్పుడు మేడం గారు కళ్యాణి గారు చెప్తున్నారు, తెల్లారుజామున ఐదు ఐదున్నరకి వాళ్ళ ఇంటికి వచ్చారు, వారిని దుస్తులు కూడా మార్చుకునే కూడా మనం వీడియో కూడా చూసాము, చూస్తున్నాము. ఆ అలాగే అడ్డుకున్నటువంటి వాళ్ళ భర్త మీద కూడా కేసు పెట్టారు ఆ రోజు. నిన్న జరిగింది ఏంటి? నిన్న హైదరాబాద్ లో my homes వెళ్తే ఐదు ఐదున్నర కాలింగ్ బెల్ కొడితే ఈయన బట్టలు మార్చుకుంటాక లోపలికి వెళ్తారా అంటే పోలీసులు వెళ్ళనిచ్చారా, అడ్డుకున్నారా? ఆయన నలభై ఐదు నిమిషాలు గంట పాటు రూమ్ లోనే ఉండి ఫోన్ చేస్తే పోలీసులు సహకరించారా, సహకరించలేదా? ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పి అడ్డం పట్టిన వారి భార్యని ఏదైనా కేసు పెట్టారా, పెట్టలేదా? ఎవరిది రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరిది బ్లూ బుక్ రాజ్యాంగం, ఎవరిది రాజారెడ్డి రాజ్యాంగం రాజ్యాంగం ఫస్ట్ టైం కనపడుతుంది కదా. ఈ రోజు ఏంటి లబో దిబో లబో దిబో అని చెప్పేసి బాధ చేసుకుంటారు. ఏ వల్లభనేని వంశీ గారిని ఆ లుంగి మీద లేకపోతే ఆ ట్రాక్ మీద లాక్కొచ్చారా వల్లభనేని వంశీ గారిని? ఆయన ఎప్పుడులో ఉండే డ్రెస్ లో ఆయన ఉన్నారు నీట్ గా చక్కగా మంచి లాజిక్ కూడా మాట్లాడుతుంటారు పకడ్బందీగా. వారి భార్య గారు కూడా వచ్చారు కదా, నిన్న కూడా చెప్పారు మీ వాళ్ళ ప్రెస్ వాళ్ళ ప్రెస్ తోనే మాట్లాడుతూ వారు ఏమన్నారంటే తప్పులు అందరూ చేస్తారండి, చేయరని నేనేమన్నాను, నేను ఒక్కదాన్ని వెనకేసుకు రాను అని కూడా వాస్తవం కూడా మాట్లాడారు. వారు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు మీ ఛానల్ ద్వారా. వారు ఎక్కడ మా ఆయన శుద్ధపోస, మా ఆయన కరిగిన ముత్యం అంటలేదు ఆయన తప్పులు, ఎందుకంటే ఆవిడకి తెలుసు ఒక మహిళగా సాటి మాతృమూర్తి మీద, నారా లోకేష్ గారి పుట్టుక మీద, నారా భువనేశ్వరి గారి మీద చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి అత్యంత హేయమైన వ్యాఖ్యలు దేశంలో కాదు ప్రపంచంలో ఏ మహిళ కూడా వల్లభనేని వంశీ గారిని ఈ లోకంలో కాదు పరలోకంలో క్షమించరు. ఈ లోకంలో ఆయనకి ఏ శిక్ష పడుతుందో నాకు తెలియదు, కానీ పరలోకంలో మాత్రం ఆయనకి కఠినమైన శిక్ష, కఠినమైన శిక్ష ఉంటుందండి.
ఓకే ఓకే
రాజకీయాల్లో ఎన్నో విభేదాలు ఉండొచ్చు రాజుగారు, సైద్ధాంతికపరంగా మనం పోరాడతాం. ప్రతిపక్ష పార్టీలు అధికారంలో రావచ్చు, అధికార ప్రతిపక్ష వారు ఓట్లు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓట్లు అవుతాయి. కానీ ఇటువంటి జిగుప్సాకరమైనటువంటి బిలో the belt, ఇది ఒక పార్టీతో గెలిచి ఆ పార్టీలో ఉంటూ వేరే పార్టీలోకి వెళ్ళి తనకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతల మీద ఖర్జూరం, లవంగం ఇటువంటి స్టేట్మెంట్ అది ఇస్తూ కాకుండా ఇటువంటి పుట్టుకల మీద కూడా మాట్లాడినటువంటి వ్యక్తులకి పుట్టగతులు ఉండకూడదండి. ఎన్ని క్షమాపణలు చెప్పినా ఆయన చేసిన తప్పు ఒక పోదండి, చాలా తప్పండి అది.